హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం అంబర్పేటలో ఉన్నటువంటి రిషి హ్యాండ్లూమ్స్ లో ఉన్నాము. ఇక వీళ్ళ దగ్గర pattusarees ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. వాటితో పాటు ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉంటాయన్నమాట. ఇక ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వచ్చేస్తుంది కదా, పెట్టుబడులకి కానీ లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కి కానీ మనకి ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ బాగా యూజ్ అవుతాయి. అయితే వెడ్డింగ్ సీజన్ సందర్భంగా మంచి ఆఫర్ సేల్లో శారీస్ అనేవి ఇస్తారంట. ఒకసారి అయితే ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి.
ఈరోజు అయితే మనం మొత్తం ఫ్యాన్సీ అక్క.
ఓకే.
సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, థౌజండ్ నైన్టీ నైన్ వరకు ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి అక్క. చాలా మంచి మంచి శారీస్ అన్ని మనం ఈరోజు క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాం. అంటే టూ థౌజండ్ శారీ కూడా థౌజండ్ నైన్టీ నైన్ అలా.
ఆహాహా.
ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ శారీ ఉంది, అదైతే మనకు థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. అది సిక్స్ ఫిఫ్టీలో ఇస్తున్నాము. Fourteen hundred sari seventeen seven హండ్రెడ్లో ఇస్తున్నాము. అలా చేంజెస్ ఉన్నాయి రేట్స్ అయితే.
ఓకే,
అన్ని శారీస్ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఫుల్ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చూపిస్తారంట. క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకి సింగిల్ సింగిల్ ఏవి ఉంటాయో అవే, ఇంకా మళ్ళీ రిపీట్ అయితే అవ్వవు.
అవే ఆహా రావు రావు
సో షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గానే ఉంటాయి.
అడిషనల్గా ఉంటాయి.
సో మీకు నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఫస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అక్క.
ఓకే
ఇవన్నీ నా నార్మల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటాయి. మనమైతే ప్రజెంట్ సిక్స్ ఫిఫ్టీలో ఆఫర్లో ఇస్తున్నాము క్లియరెన్స్ సేల్లో.
ఓకే
పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది,
వీవింగ్ సీక్వెన్స్ జూట్ లైన్స్ తో ఉందండి. డిఫరెంట్ ఉంది అదంతా కూడా. మనకి ఏంటంటే థ్రెడ్ వీవింగ్, వీవింగ్ సాఫ్ట్ ఉంటుంది క్లాత్.
ఇలా వస్తుంది వీవింగ్ అక్క. ఇప్పుడు ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ నేను సింగిల్ సింగిల్ వేస్తూ ఉంటాను. అవన్నీ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అక్క.
ఆహా,
ఈవెన్ ఈ కాటన్ శారీస్ కూడా six hundred fifty Present అయితే ఆఫర్లో ఇస్తున్నాము.
okay.
ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ
ఇక్కత్ బార్డర్ వచ్చిందండి రెండు వైపులా, అంటే పెద్దవాళ్ళకి అట్లా చాలా బాగుంటాయి. విత్ బ్లౌజే కదా కాటన్ లో.
విత్ బ్లౌజ్ అక్క.
ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ అంట. వెరైటీస్ చాలా ఉన్నాయి కాబట్టి మనకి డిజైన్స్ అలా వేస్తూ ఉంటారు అని చెప్పారు.
నేనైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇవి ఫొటోస్ అయితే ఇంకా చాలా పంపిస్తాం ఇందులో. అంటే ఈ కాటన్ శారీస్ లో ఫొటోస్ కావాలంటే ఇవి మొత్తం కాటన్ శారీస్ ఫొటోస్ మొత్తం పంపిస్తాము.
ఆహా, ఓకే.
ఇవి జస్ట్ శాంపిల్ మాత్రం ఐడియా కోసం చూపిస్తున్నా అంతే. ఇవన్నీ అక్క six hundred fifty plus shipping ఉంటుంది.
సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అంట, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇంకా వీటికి సంబంధించి ఫొటోస్ ఏమైనా కావాలన్నా కూడా మీకు షేర్ చేస్తారు. గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఇలా వస్తాయి అక్క. నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలోనే వస్తాయి. ఇది మొత్తం మనకి శారీ మొత్తం సీక్వెన్స్ వస్తుంది. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ అక్క.
ఓకే.
ఇది కాటన్ శారీ, ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ. ఇలా క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాం అక్క.
ఓకే.
ఇందులో ఏదైనా కానీ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది టసర్ ప్రింటింగ్ వస్తుంది అక్క. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ. మనకు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఇలా ఇలా వస్తుంది యాష్ కలర్లోనే.
ఆహాహా.
ఇది కూడా మనకు సిక్స్ ఫిఫ్టీ అక్క.
చిన్న బార్డర్తో బాగుంది.
ఇలా.
ఇది ఒక మోడల్. అంటే మనకి ఫ్యాబ్రిక్స్ చేంజ్ అవుతున్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
అవునక్క. ఇది కూడా నార్మల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది అక్క. ప్రజెంట్ అయితే సిక్స్ ఫిఫ్టీలోనే ఇస్తున్నాము.
చూసారా, టిష్యూ ఫ్యాన్సీ ఇచ్చారు, బాగుంది. అంటే అన్నీ మనకి ఎక్కువ single single design designs single colours లాగా ఉన్నాయి.
అవునక్క.
అవన్నీ మనకి ఇప్పుడు క్లియరెన్స్ సేల్ అనమాట. మళ్ళీ సేల్ రిపీట్ అవ్వదండి. మళ్ళీ కలెక్షన్ ఇదే కావాలి అంటే అట్లా ఉండదు. సో ఇవన్నీ తక్కువ ప్రైస్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నారు. ఇది చూడండి, బార్డర్లో వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. మనకి మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే సెల్ఫ్ థ్రెడ్తో వర్క్ అయితే వచ్చింది. చందేరి ఫ్యాన్సీ ఆల్ ఓవర్ బూటా వచ్చింది ఇది. దాంట్లోనే ఇంకొక మోడల్ బ్లాక్, సిక్స్ ఫిఫ్టీలోనే కదా ఇవన్నీ.
అవునక్క, సిక్స్ ఫిఫ్టీనే.
అసలు మనకి థౌజండ్ ప్లస్ ఉంటాయి ఇవన్నీ.
ఇది వచ్చేసి సీకో వస్తుంది అక్క, బనారస్ సీకో. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ.
బాగుంది. ఇదొక మోడల్ అండి. ఇంకా ఇది చూడండి ఇట్లా.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి ఇంకా. నేను జస్ట్ మోడల్కి ఒకటి చూపిస్తున్నాను, అంటే ఒక డిజైన్కి ఒకటి చూపిస్తున్నాను.
ఆహా,
ఇంకా కలర్స్ కూడా కావాలన్నా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ కలర్స్.
చూడండి ఇట్లా ఉంటాయి. నచ్చిన వాటిని అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ అక్క.
ఓకే,
మనకు శారీ మొత్తం ఇలా జరీ వర్క్ లైన్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది.
కలంకారీ ఫిగర్ డిజైన్ లా ఉంది.
పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అక్క.
డోలా సిల్క్ అట్లాంటి ఫ్యాబ్రిక్ కదా ఇది.
అవునక్క. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ ఒకసారి శారీ టర్న్ చేద్దాము, అది డిజైన్ అర్థమవుతుంది. ఇలా ఉంటుంది. వీవింగ్ బార్డర్ అండి మొత్తం
వీవింగ్ బార్డర్ వస్తుంది, లైన్స్ కూడా వీవింగే వస్తుంది అక్క.
వీవింగ్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
దీంట్లో కలర్స్ ఉన్నట్టున్నాయి.
అవి కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ.
ఇది చూడండి ఇట్లా.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ అక్క. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు వస్తుంది.
గ్రాండ్గా ఉంది.
బ్లౌజ్ కూడా బుట్టా వస్తుంది బ్లౌజ్కి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. కంచి సెమీ లాగా వస్తుంది కానీ ఫ్యాన్సీనే మనకి. ఇది six hundred fifty.
Six fifty.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి అక్క.
బాగుంది చూడండి, pink pink and green.
Colours కూడా చాలా ఉన్నాయి. ఇందులో డబల్ కూడా ఉన్నాయి. ఇలా కలర్స్ వస్తాయి అక్క. ఇంకా ఇది వేరే డిజైన్ మళ్ళీ.
గ్రే కలర్ లో బాగుందండి. అంటే మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనమాట. సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే.
పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజు మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఇలా డిజైన్ వస్తుంది.
ఇట్లా
ఇది వచ్చేసి అస్సాం సిల్క్ వస్తుంది అక్క.
అస్సాం సిల్క్.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి అక్క. ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇవన్నీ కలర్స్. ఇందులో కూడా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే
ఇవి టస్సర్ ప్రింట్స్. ఇది టస్సర్ లోనే మనకు వీవింగ్ బుట్ట వస్తుంది. ఇవన్నీ మనం ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసాం అక్క.
ఓకే ఇప్పుడైతే ఇవన్నీ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. అంటే అసలు ఆ క్లాత్ కూడా డిఫరెంట్ వెరైటీస్. ఇప్పుడైతే టస్సర్ సిల్క్ లో చూపిస్తున్నారు అట్లా. చాలా ఉన్నాయండి డిజైన్స్ ఇంకా. అంటే ఇది నచ్చలేదు అది నచ్చలేదు అని ఇంకా ఆలోచించక్కర్లేదు.
ఇవన్నీ కూడా ఫొటోస్ కూడా పంపిస్తాం అక్క.
ఓకే, వస్తూనే ఉన్నాయి డిజైన్స్ మాత్రం.
ఇది మనకు లెనిన్ లో వస్తుంది అక్క. లెనిన్ లో పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ.
బనారస్ వస్తుంది వీవింగ్. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ అక్క. ఇది బటర్ఫ్లై ప్రింటింగ్.
లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, బాగుంది ఇది.
ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. పేపర్ సిల్క్ మనం లెవెన్ హండ్రెడ్ సేల్ చేసాము, ప్రజెంట్ అయితే సిక్స్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. అందులో కూడా ఇంకా మనకి వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా కాటన్ టైప్, ఇది టసర్ వస్తుంది.
బటర్ఫ్లై మోడల్ చూసాం కదా ఇందాక, ఒకటి లెనిన్ లో వచ్చింది, ఇది ఎల్లో వచ్చింది.
కలర్ సెట్ కూడా ఉంది అక్క అందులో. ఇది టసర్ వస్తుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అక్క.
ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ చూడండి. ఇవన్నీ మనకి తెలిసిందే కదా, థౌజండ్ ప్లస్ ఉంటాయి. మంచిగా ఇప్పుడు ఆఫర్లో తీసేసుకోవచ్చు.
ఇది మనకు మల్టీ కలర్ వస్తుంది శారీ, అది కూడా సిక్స్ ఫిఫ్టీ.
ఆహా, చీర ఇలా వస్తుంది మొత్తం.
కలర్స్ అయితే ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి అక్క.
ఇది పళ్ళు అండి. మనకి చీర అంతా షిబోరి లైక్ మల్టీ కలర్ అన్నారు కదా, షిబోరి డిజైన్ లో వచ్చేస్తుంది.
ఇది కలంకారీ, ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ.
గ్యాప్ బార్డర్ తో వచ్చింది ఇట్లా.
ఇది మనకి బిల్లాల్పూర్ సిల్క్ లో వస్తుంది అక్క. ఇవి కూడా సేమ్ సిక్స్ ఫిఫ్టీలోనే butterfly design, cotton ఇది సీకో కాటన్ వస్తుంది.
Six fifty.
ఇది ఇందాక చూపించాం కదా గ్యాప్ బార్డర్, అదే
గ్యాప్ బార్డర్ లో
ఇది కూడా. ఇంకా చాలా ఉన్నాయి అక్క, ఇవైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు షాప్కి విజిట్ చేసినా ఇంకా చాలా చూడొచ్చండి
ఎన్ని రకాల డిజైన్స్ వస్తున్నాయో చూస్తున్నారు కదా.
ఇవన్నీ అక్క.
ఇట్లా
ఇది డ్రెస్ కూడా బాగుంటుంది అక్క. ఇవి
టిష్యూ ఫ్యాబ్రిక్ కదా అట్లా.
ఇలా వస్తాయి.
ఇవన్నీ అక్క.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ అయితే ఇవి మనకు బనారస్ పట్టులో సెమీ వస్తుంది అక్క. ఇది పళ్ళు అయితే మనకి హాఫ్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్.
ఓకే.
మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి బయట ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది అక్క. మన దగ్గర అయితే ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
సెవెన్ హండ్రెడ్ చూసారా?
అవునక్క,
నిజంగానే ఇవైతే ఫోర్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి బయట. ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ మీరు ఇచ్చేది.
అవునక్క. ఇవన్నీ కలర్స్ ఇవైతే చాలా ఉన్నాయి అక్క మన దగ్గర. ఈ నేను జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఒక two hundred three hundred saris దాకా ఉంటాయి.
బాగున్నాయి. అంటే బార్డర్ కూడా చిన్న బార్డరే ఎక్కువ ఇప్పుడు మళ్ళీ ఇష్టపడుతున్నారు కదా, అలాంటి వాటిల్లో ఎక్కువ వచ్చాయి.
ఇవి మన పెట్టుబడికైనా బాగుంటాయి అక్క. సెవెన్ హండ్రెడ్ అంటే చాలా తక్కువ అమౌంట్లో.
చాలా తక్కువ ప్రైస్, ప్లస్ మనకైనా ఏదైనా చిన్న ఫంక్షన్స్ కి కూడా నీట్ గా బాగుంటాయి లైట్ వెయిట్ లో.
ఇది బార్డర్ లెస్ వస్తుంది. క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. బుట్టాలు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అక్క. కొన్ని అయితే బుట్టాల్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఓకే, కొన్ని డిజైన్లలో కలర్ చార్ట్ కూడా ఉంటుందంట. చూడండి, ప్యారెట్ గ్రీన్, ఆ బూటా నెమలిపించం లాగా ఇచ్చారు. ఇది చూడండి కనకాంబరం షేడ్ లో ఉంది. ఇవి without border, border less, just ఒక గోటా బార్డర్ లా ఇచ్చారు అంతే.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవైతే జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. మీరు ఫొటోస్ అడిగితే ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాము. కలర్స్ అయితే ఇదో ఇట్లా కలర్ చార్ట్ కూడా వస్తుంది అక్క. ఈ నెమలి పింఛన్ దాంతో అయితే కలర్ చార్ట్ ఉంది. ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. ఎల్లో,
ఎల్లో కలర్ చిన్న బార్డర్, బూటీ కూడా బాగుంది. వితౌట్ బార్డర్ లో చూడండి ఎంత బాగున్నాయి.
ఈ బుట్ట కూడా చాలా బాగుంది అక్క. ఇలా లైన్స్ వచ్చి ఇది కూడా వీవింగ్ లోనే లైన్స్ వస్తాయి మనకి. చాలా ఉన్నాయి ఇవైతే మన దగ్గర.
ఓకే.
సెవెన్ హండ్రెడ్ అక్క. ఇది మనకి చందేరిలో వస్తుంది. ఇది కూడా సెవెన్ హండ్రెడ్. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. All over sari thread weaving వస్తుంది.
Okay.
ఇది కూడా మనకి సెవెన్ హండ్రెడ్ లోనే వస్తుంది. ఇవి కూడా చాలా ఉన్నాయి. నేను శాంపిల్ అయితే చూపిస్తున్నాను. ఫొటోస్ అడగండి, ఇవి కూడా ఫొటోస్ పంపిస్తాము. ఇది మనకి జరీ బుటా స్టైల్లోనే వస్తుంది.
సీకో
ఇప్పుడు చూసే శారీసా సీకో, ఇవన్నీ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్.
సీకో అక్క. ఇలా ఇందులో కలర్ చార్ట్ అయితే ఉంది. నేనైతే ప్రజెంట్ కొన్ని చూపిస్తున్నాను.
డిజైన్స్ ఒకటి చొప్పున అట్లా చూపిస్తున్నారు. కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఉంటది అక్క.
ఆ పిక్స్ కూడా ఏమైనా కావాలంటే పంపిస్తారు కదా?
పంపిస్తాం అక్క. ఇవన్నీ అక్క Seven hundred.
ఓకే. Next ఏం చూపిస్తున్నారు ఇప్పుడు?
నెక్స్ట్ అయితే మనకు బనారస్లో సీకో వస్తుంది అక్క.
ఆహా,
మనకు పోచంపల్లి డిజైన్ వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా హాఫ్ మీటర్ పైన పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా designer blouse, all over sari మొత్తం మనకు వీవింగ్ బుట్ట వస్తుంది. ప్రింటింగ్ కాదు, మనకు వీవింగే వస్తుంది. ఇవైతే ఎయిట్ హండ్రెడ్ అక్క.
Eight hundred.
మార్కెట్లో అయితే మన దీని ప్రైస్ అయితే థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. మనమైతే జస్ట్ ఎయిట్ హండ్రెడ్.
ఓకే.
ఇవన్నీ కలర్స్ అక్క. డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. అందులో కలర్ చార్ట్ కూడా ఉంటుంది మనకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆఫర్లో ఓన్లీ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాను. ఇవన్నీ. ఇది మనకి టిష్యూ కోటా వస్తుంది అక్క. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్.
ఓకే.
ఇలా పళ్ళు వస్తుంది. మన కంచి బార్డర్ వచ్చి స్మాల్ చెక్స్ వస్తాయి ఆల్ Over sari.
Okay.
ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్లోనే. ఇలా కలర్స్ మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. నేనైతే శాంపిల్ చూపిస్తున్నాను అక్క. ఇవి చాలా ఉన్నాయి. ఇది ఎల్లో. ఇంకా మనం వీడియో కాల్లో కూడా చూపిస్తాం అక్క.
బాగుంది చూడండి ఇది కూడా కలరు
మనకు వీవింగే వస్తుంది పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ.
గ్రాండ్గా ఉంది చీర అయితే. ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు ప్రజెంట్.
ఇది ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అక్క. అందులో ఒక colour,
Three colours.
Three colours ఇంకా ఉన్నాయక్క, కానీ అవి ఫోటోలో పంపిస్తాము.
Okay okay okay.
Next వచ్చేసి ఇవి జూట్లో వస్తుంది అక్క. వీవింగ్ బార్డర్ వస్తుంది, వీవింగ్ బుట్ట, వీవింగ్ పళ్ళు వస్తుంది. ప్రింటింగ్ అయితే కాదు. మనకు బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అక్క. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
అంటే కలెక్షన్ మనకి పెద్దవాళ్ళకి యూజ్ అయ్యేలా ఉంది, ఇంకా ఎవరికైనా ఆఫీస్ వేర్కి కావాలి అన్న అలా కూడా ఉంది, పార్టీ వేర్ శారీస్ లాగా కూడా ఉన్నాయి, ఫంక్షన్స్కి వేసుకునేలాగా కూడా ఉన్నాయి. సో అన్నీ కూడా మనకి ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి నచ్చితే మాత్రం తప్పకుండా పర్చేస్ చేయండి. అండ్ ఇక్కడ మనకి స్టోర్ వచ్చేసి అంబర్పేటలో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో రావాల్సిన వాళ్ళు కూడా ఒక్కసారి కాల్ చేసి రండి. అడ్రస్ విషయంలో ఏమైనా కన్ఫ్యూజ్ అయినా కూడా అన్ని డీటెయిల్స్ చెప్తారు.
ఇలా డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అక్క, ప్రింట్స్ అయితే.
ఇవి ఎయిట్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేవా?
ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ అక్క. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్. ఇది లెనిన్ వస్తుంది అక్క. ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ లో వస్తుంది.
ఓకే.
ఇవన్నీ మనం సిక్స్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసాం అక్క. ఇది కూడా మొత్తం వీవింగే వస్తుంది అక్క.
ఓకే, బాగుంది.
సాఫ్ట్ క్లాత్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుట్ట అయితే ఉంటుంది. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్. అందులో కలర్ వస్తుంది. ఇలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓపెన్ చేస్తేనే అర్థం అవుతుంది అక్క ఇవి.
సో చాలా ఉన్నాయండి అన్నీ, అంటే ఓపెన్ చేసి చూసి చూపించినా కూడా మనకి టైం సరిపోదు. సో డిజైన్స్ అయితే చూసేసుకోండి. ఇంకేమైనా పిక్ ఫుల్ పిక్ అట్లా కావాలంటే కూడా మీకు పంపిస్తారు.
వీడియో కాల్ అయినా చేస్తాం అక్క.
వీడియో కాల్లో చూసుకోవడం ఇంక ఈజీ.
ఇవి మార్కెట్లో అయితే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి అక్క. ఇది జూట్లోనే వస్తుంది. ఇందాక చూపించిన దాంట్లోనే కలర్స్ అక్క ఇవన్నీ. కలర్ చార్ట్ కూడా ఉంది. సిక్స్ సెవెన్ కలర్స్ దాకా ఉన్నాయి. ఇవి ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి అక్క.
చాలా బాగుంటాయి.
ఇలా.
ఇంకా ఇవన్నీ ఉన్నాయి అక్క.
ఓకే, ఇటువైపు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
అవన్నీ అవే ఎయిట్ హండ్రెడ్.
ఓకే
ఫొటోస్ అడగండి, ఫొటోస్ పంపిస్తాను.
ఓకే ఓకే ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇవి మళ్ళీ వెరైటీ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకు బనారస్ వస్తుంది అక్క. పళ్ళు వచ్చేసి మనకి ఇలా హాఫ్ మీటర్ పైనే పళ్ళు వస్తుంది. బార్డర్ లో పైతానీ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది అక్క, డిజైనర్ బ్లౌజ్. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ బుట్ట అనేది కంటిన్యూగా ఉంటుంది. ఇవైతే మనకు మార్కెట్ లో సెవెంటీన్ హండ్రెడ్ అలా ఉన్నాయక్క. మనమైతే జస్ట్ థౌజండ్ నైన్టీ నైన్ కే ఇస్తున్నాము.
Thousand ninety nine.
అవునక్క, ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది.
ఓకే,
ఇందులో కూడా నేను కలెక్షన్ చూపిస్తాను. ఇవన్నీ థౌజండ్ నైన్టీ నైన్ రూపీస్.
ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కూడా థౌజండ్ నైన్టీ నైన్లో తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
కలర్స్ కూడా మనకు మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. Red with green colour, pink with navy blue, ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బార్డర్లో టిష్యూ వస్తుంది అక్క.
ఓకే,
ఇవి కూడా మనకి థౌజండ్ నైంటీ నైన్. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. పళ్ళు ఏదైతే వస్తుందో సేమ్ అలానే వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇవి కూడా మనకి ఆఫర్లో థౌజండ్ నైంటీ నైన్కే ఇస్తున్నాము. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. Only thousand ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ అయితే ఇది కోటా వస్తుంది. ఇది కూడా thousand ninety nine rupees.
Fabrics change అవుతూ ఉంటాయి, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇది వచ్చేసి మనకు మల్టీ కలర్ వస్తుంది శారీ మొత్తం. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా మల్టీ కలర్ వస్తుంది. ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో అయితే డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇవన్నీ. నెక్స్ట్ అయితే మనకు బనారస్లోనే కథాన్ సిల్క్, ఇవి లైన్స్ వస్తాయి అక్క.
ఓకే.
పళ్ళు అయితే మనకి హాఫ్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి లైన్స్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా లైన్స్ అనేది వస్తాయి. ఇవి కూడా థౌజండ్ నైంటీ నైన్ రూపీస్. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో డిజైన్స్ అయితే. నేనైతే ప్రజెంట్ కొన్నే చూపిస్తున్నాను, మీరు ఫొటోస్ అడిగితే మేము ఇంకా పంపిస్తామండి. ఇవన్నీ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి.
బాగున్నాయి చూడండి. కొన్నిట్లో కలర్ సెట్ వచ్చింది, కలర్ చార్ట్ వచ్చింది.
ఉన్నాయి కలర్ చార్ట్ మొత్తం ఉన్నాయి. బట్ ఏంటంటే నేను అన్ని చూపించలేం కదా అని కొన్ని చూపిస్తున్నాను అక్క. ఈ డిజైన్లో కూడా కలర్ చార్ట్ ఉంది. డిజైన్ డిజైన్కి కలర్ చార్ట్ అయితే ఉంటుంది. Cream colour, red, green with red. Colours కూడా అన్ని మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే only thousand ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది.
థౌజండ్ నైంటీ నైన్ ఏవైనా.
అవునక్క.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ అయితే వన్ గ్రామ్ అక్క. మన దగ్గర one gram two gram present అయితే లాస్ట్ ఆఫర్ పెట్టాం కదా, సేమ్ అదే ఆఫర్ ఇంకా నడుస్తూనే ఉంది.
ఓకే.
పళ్ళు అయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అక్క.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మామూలుగా అయితే వన్ గ్రామ్ లో సెవెన్ కలర్స్ ఎయిట్ కలర్స్ అక్క వచ్చేది. మన దగ్గర అయితే థర్టీన్ ఫోర్టీన్ కలర్స్ దాకా ఉన్నాయి. ప్రైస్ అయితే eight thousand two hundred fifty K ఇస్తున్నాము. బయట అయితే మనకి షోరూమ్ బట్టి ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా టూ గ్రామ్ కూడా ఆఫర్ ఉంది అక్క, టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలానే ఉంది. ఇంకా కొత్త శారీస్ కూడా వచ్చాయి. నేను వీడియో లెంత్ ఎక్కువైపోతుందని శారీస్ అయితే చూపించడం లేదు. మీరు షాప్కి విజిట్ చేసినా లేదు ఫొటోస్ పంపించినా పంపించమని అడిగినా కానీ పంపిస్తాము. ఇవన్నీ కలర్స్ అక్క.
ఓకే.
నార్మల్గా అయితే ఇన్ని కలర్స్ అయితే ఉండవు.
ఎన్ని కలర్స్ ఉండవు, డిజైన్స్ కూడా అండి.
పేస్టల్ కలర్స్ కూడా వచ్చాయి అక్క ఇప్పుడు కొత్తగా.
ఇవన్నీ కలర్స్ అక్క.
ఓకే,
టెన్ ఫైవ్ లో చాలా ఉన్నాయి, చాలా వచ్చాయి. అవి కూడా మీరు నాకు మెసేజ్ చేస్తే నేను ఫొటోస్ కూడా పంపిస్తాను.
సేమ్ ఆఫర్లో.
ఆ సేమ్ ఆఫర్లో అక్క.
ఓకే, సో చూసారు కదా, మనకి ఫ్యాన్సీ వెరైటీస్తో పాటుగా పట్టు కూడా సేమ్ ఇంతకుముందు ఏదైతే ఆఫర్లో ఇచ్చారో అలాంటి ఆఫర్లోనే తీసేసుకోవచ్చు. వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.